దేవుడు అన్ని విషయాల్లో అబ్రహామునట దీవించాడట. ఎందుకు అబ్రహాముని అన్ని విషయాల్లో దీవించాడు చూద్దాం. మోరియా పర్వతం మీద కట్టెలు పేర్చాడు, ఇస్సాకును ఆ కట్టెల మీద పరుండు పెట్టాడు. ప్రభు అన్న మాట బైబిల్ని షేక్ చేసింది. 22వ అధ్యాయం 12వ వచనంలో అంటున్నాడు, అబ్రహాం నీ కొడుకును నాకు ఇవ్వడం విషయములో నువ్వు వెనక తీయలేదు. హల్లెలూయా. నీ కొడుకు నేను అడిగినప్పుడు నాకు ఇవ్వడానికి నువ్వు వెనకాడలేదు అబ్రహాం. అందుకోసమే నా దగ్గర ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో అన్ని ఆశీర్వాదాలు నీకు ఇచ్చేస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టండి. అబ్రహాము తన కుమారుణ్ణి దేవుని కొరకు ఇవ్వడానికి వెనుతీయలేదు. దేవుని కొరకు ఎప్పుడైతే వెనుదీస్తాడో వాడి జీవితంలో దేవుని కార్యాలు జరగవు. నీ జీవితంలో దేవునికి ఇవ్వాలి అనుకున్నదని ఎన్నిసార్లు నువ్వు దేవుని కొరకు ఇవ్వకుండా వెనక్కి వెళ్ళిపోయావు? ఎన్నిసార్లు దేవుడు నిన్ను ఎన్ని అడిగాడు? ఎన్ని అడిగితే నువ్వు ఎన్ని ఇచ్చావు? నువ్వు ఇవ్వడానికి వెనకాడావు, నువ్వు ఇవ్వలేకపోయావు. నీ మనసులో ఇవ్వాలని తపన చెందినా, ఇవ్వాలని ఆలోచన వచ్చినా, అమ్మో ఇంటికి వెళ్తున్న భర్త ఏమంటాడో, అమ్మో ఇంటికి వెళ్తున్న తల్లి ఏమంటదో, అమ్మో ఇంటికి వెళ్తున్న తండ్రి ఏమంటాడో, అమ్మో ఇంటికి వెళ్తున్న కుటుంబం ఏమంటదో, ఈ వస్తువు ఇస్తే, ఈ డబ్బు ఇస్తే అని నువ్వు వెనదీసావు చూసావా? అందుకని దేవుని కార్యాలు నీ జీవితంలో ఆగిపోతున్నాయి. అందుకని దేవుని కార్యాలు, దేవుని అద్భుతాలు, దేవుని ఆశీర్వాదాలు ఇంట్లోకి రావడం లేదు. దేవుడిని అడిగినప్పుడు తెగించగలగా.